అండదండలు, ఆశీర్వాదాలు కావాలి, సహకారం కావాలి. ఆదిలాబాద్ని అభివృద్ధి చేసుకోవాలంటే మీ అందరి సహకారాలు నాకు కావాలని. నా బలం, నా బలగం ప్రజలే, వారి నిర్ణయమే నాకు శ్రీరామ రక్ష, వారి నిర్ణయమే నాకు శిరోధార్యం. మీరు చెప్పిందే నాకు రక్ష, దేవీమాత రక్ష గాని ప్రజలందరి రక్ష నాకు ఆదిలాబాద్ ప్రజలే రక్షగా ఉన్నారు. వారందరి రక్ష నన్ను కాపాడేటువంటి ఒక శక్తి. మీరే నా బలం, మీరే నా బలగం. నా జీవితం అంతా కూడా తెరచిన పుస్తకం. నా జీవితం అంతా కూడా నేను ఆదిలాబాద్ ప్రజలకు చెప్తున్నా, ప్రజా సేవకే నా జీవితం అంతా అంకితం. నేను చెప్పిన ఇంతకుముందు కూడా ఎన్ని ఎన్ని ఎంత నా ఆస్తి పాస్తులు, నా సాఫ్ట్వేర్ కంపెనీలలో నాకు ఎంత ఉన్నా కూడా యాభై శాతం ప్రజలకే పంచే చచ్చిపోతా నేను kandi srinivasa reddy అనేటోని అనేది నా జీవితంలో నేను తీసుకున్న నిర్ణయం. దానికి కట్టుబడి ఉంటా. నా ప్రజాసేవకే, నా మీ మీ సేవకే నా పూర్తి జీవితం అంకితం. అట్లనే ఈ ప్రాంతంలో ప్రతి కుటుంబంలో కొత్త వెలుగులు తీసుకురావాలనేది నా లక్ష్యం. అట్లనే కేసీఆర్ను, జోగు రామన్నను, కుటుంబ పాలనను కూకటి వేళ్లతో పెకిలించి వేయాలని, పాతరేయాలని ప్రజలు డిసైడ్ అయినరు. ఈ ప్రభుత్వానికి పాతర దవ్వి పాతి పెట్టాలన్నటువంటి ఒక గొప్ప దృఢ సంకల్పాన్ని ఆదిలాబాద్ ప్రజలు, తెలంగాణ ప్రజలు తీసుకున్నారు. అట్లనే రాష్ట్రంలో ప్రతి సర్వేలో కాంగ్రెస్ విజయం స్పష్టమైంది. ఆదిలాబాద్లో kandi srinivasa reddy గెలుస్తున్నాడని ముఖ్యమంత్రి స్వయంగా, ముఖ్యమంత్రి కేసీఆరే స్వయంగా చివాట్లు పెట్టిండు, జోగు రామన్నను తిట్టిండు. రెండు రోజులు ఇంట్లో నుంచి బయటకు రాలేదు జోగు రామన్న. ఆ విషయం ఆదిలాబాద్ ప్రజలందరికీ తెలుసు. కేసీఆర్ స్వయంగా జోగు రామన్నకు ఫోన్ చేసి, ఆ పిల్లగాడు అమెరికా నుంచి ఎక్కడి నుంచి వచ్చి తిరుగుతా అంటే నువ్వేం చేస్తున్నావు, గాడిద పనులు దోముతున్నావా జోగు రామన్నని కేసీఆర్ బలంగా తిట్టిండు జోగు రామన్నని. ఇది ప్రజలందరికీ తెలుసు. ఆ తిట్టిన రెండు రోజులు జోగు రామన్న ఇంట్లోకి వెళ్ళి వెళ్ళలేదు. మరి ఇంకొకటి కూడా ఏమంటున్నారు, జోగు రామన్న పెద్ద కొడుకు జోగు ప్రేమేందరు కేసీఆర్ సభ ముందు రోజు నుంచి